ఓం నమో శ్రీ కాళీమాత నమామ్యహం. శత్రు సర్వ నివారణం, శ్మశాన వాటికాధారి సంహారం, శ్మశాన వాటికాధారి శత్రు పరిపూర్ణం మరణం తద్యం మూలం మంత్రం ఘర్షణం అఘోరం రం తురం రూపం భేం భేం సం కాలం రుద్రం రూపే కర్షం కీతర్క వారాహి అముఖం భేం భేం ఫట్ స్వాహ. గ్రహం గ్రహణం మూలం చిటిం సర్వం మరణం చిటిం శత్రు మరణం అమ్మ. మీరు శత్రు మరణం కోరుకునే వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి. మీకు పరిపూర్ణంగా పరిష్కారం చేసి చూపించడం జరుగుతుంది. మీ కళ్ళ ముందే శత్రు మరణం రక్తం కక్కి మరి మరణించేలా చేస్తాను. నమో శ్రీ మాత్రే నమో నమః.